Hi friends, welcome to my channel. నేను ఇక మా యారాలు వాళ్ళ ఇంటికి వచ్చిన అండి. ఇక మా పెద్ద యారాలు, ఇక మా అక్క దగ్గరికి వచ్చిన సరదా కాసేపు మాట్లాడదామని. ఇక వీడికి వచ్చేసరికి ఇక మా ఇంకో అక్కనేమో ఆగత్రిస్తుంది. ఆగత్రిస్తుడు ఎట్లుంటుందో ఒకసారి మీకు చూపిద్దాం అనేసి వీడియో తీస్తున్నానండి. అక్క, ఆకు ఎట్లా కత్తిరిస్తున్నావు? మంచిగా ఉంటుందా ఆకు?
లేదు అట్లా మంచిగానే ఉంటుంది.
కలర్ నడుస్తుందా అక్క?
నడవదు కలరు.
కలర్ నడవదా? ఏ కంపెనీ అక్క నువ్వు చేసేటి?
దేశీ.
దేశీయ. ఆకేమో తక్కువ పడుతుందా? బరాబర్ వెళ్తుందా?
తక్కువ పడుతుంది.
తక్కువ పడుతుందా? మరి ఎట్లా మరి తక్కువ పడ్డది? మీరే మునగన్నే కొనుకొచ్చుకొని నింపుతారా?
కొనుకొచ్చు మేమే మునగాలి.
ఇక మరి చేసేందుకు ఇక
చేతి ఎందుకు అంటే ఇక చేత్తోనే పైసలు వస్తాయి కదా,
చేత్తో పైసలు వస్తాయి మరి చేస్తుంది.
ఇప్పుడు బయట పని పోవాలి, బయటకు పోదామంటే రోజు పని దొరకదా మళ్ళా.
దీంతోనే బతుకు తెరువాయి మాకు దొరకదాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, బయటకు పోయి చేసుకుందామంటేనేమో చేస్తే వ్యవసాయం, లేదంటే లేదు. వ్యవసాయం కూడా రోజు ఉండదు కదా. అందుకే ఇక ఆకు తంబాకు తక్కువ పడ్డా సరే ఇక ఇవే బీడీలు చేసుకుంటామని వచ్చిన కాడికి అనేసి ఇక ఇవే బీడీలు చేస్తుర్రట మా వాళ్ళు. ఇక మా అక్కనేమో ఇంకో అక్కకి హెల్ప్ చేస్తుంది, నార తీసిస్తుంది. మేమిద్దరం యారల్లం బీడీలు చెయ్యం కాబట్టి ఈ అక్కని మధ్యలో కూర్చుండ పెట్టుకొని వీడియో తీసుకుంటున్నాం. ఆకు ఒక్కొక్కటి కత్తిరిస్తే తొందరగా కాదు, లేట్ అవుతుంది కదా అక్క. మడతలు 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 కత్తిరిస్తే మంచిగా అవుతుంది.
మడతలు మడతలు పెట్టాలి.
మరి మడతలు మడతలు ఎందుకు పెడతలేవు అక్క?
చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో మంచిగా కట్ చేస్తుంది మా అక్క. ఈ ఆకును చూస్తేనే బీడీలు చేయ బుద్ధి అవుతుంది, ఇంత మంచిగా కట్ చేస్తుంది.
కత్తిరిచ్చిస్తుంది నీ అయ్యి మరి.
శశి అన్న అక్క, అబ్బా
చేసిరా నేనేమనుకోనరా,
వాళ్ళ తమ్మకు వాసనకు నెత్తిన వచ్చింది అనుకో.
దాన్ని మంది తెచ్చిస్తుంది.
తెస్తారా ఉన్నది ఇంట్లో
తెచ్చడు ఒకటైనా పెట్టుతావు
ఎప్పటికి ఉంటాయి మాకు. ఎందుకు ఈ బీడీలు చేస్తే
మరి. మొఖం చూపియ్యు, మొఖం కిందకెత్తే ఇక మేమిద్దరం చూపిస్తలేమా?
ఇదేందా
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయిందా వీడియో? అయ్యా
సగమంతా కత్తిరించినావా అక్క?
ఇప్పుడే మొదలు పెట్టిండ్రా.
ఈమె రెండింటికి మొదలు పెడితే ఏడింటి దాకా అవుతుంది.
దారం చుట్టుకున్నా ఇదివరకు దాకా దారం.
దారం చుట్టు
మేము రెండింటికి మొదలు పెడితే ఏడింటి దాకా అవుతుంది.
ఎన్ని ఇబ్బందులు, దారం చుట్టుకోవాలి, అగ్గ త్రిచ్చుకోవాలి, కట్టలు కట్టాలి, ఆడిపోతే తెల్ల బీడీ కావాలంటాడు.
ఇంకో గంట రెండు గంటలు అవుతుంది కదా అక్క. ఈ ఆగత్రిచ్చుడే యాష్ట కదా. ఈ కళలు ఏరుకుంటా కత్తిరియాలంటే యాష్ట వచ్చి పాడవుతుంది కదా.
అవును
దీనికంటే కైకిలు పోయిందని అయ్యే కానీ రోజులు కదా.
రోజు దొరకరే.
కైకిలో మిగులుతలేదు.
ఇప్పుడు ఏముంటది, వేసింది వీకేదానికే పోవాలి.
తిన్నావా మంజులు అన్నం?
తిన్నారా? తిన్నావునా?
తిన్నా. ఏం కూర?
పప్పు.
పప్ప. ఏం పప్పు?
కందిపప్పు.
కందిపప్పు.
నువ్వేమండినావు అక్క?
నేనా రొయ్యలు.
రొయ్యలా? అందరు తింటరా మీరు రొయ్యలు?
అంటే రొయ్య రొయ్య
పిల్లలు నేనే, అసి బావ నేనే తింటాం, పిల్లలు తినరు.
బాగుంటుందా రొయ్యల కూర? మరి
చాలా బాగుంటుంది.
నువ్వు ఎప్పుడు తినలే?
నేను ఎప్పుడు తినలే, నాకు అలవాటు లేదు.
పచ్చి చేపలే తినే అలవాటు ఉంది.
అవైతే వీక్క తింటా.
పచ్చి చేపలు మీకు తింటారు ముళ్ళొస్తే
ఉమ్. ముళ్ళు ఫ్రై చేసుకుంటే అవి ముళ్ళు కూడా దంగుతాయి.
నవ్వుతుంది
గట్లా మాకు తెలియదు పై ఆ ముచ్చట.
ఉమ్. నీకు తెలియదనే నేను చెప్తున్నా.
ఆ అక్క నువ్వు ఒక్కదానివేమో అగ్గ తిరుగుతున్నావు, మా ఇద్దరినేమో చెరువు పక్కన కూర్చుండే పెట్టుకున్నావు, అర
ఉమ్.
ఇలా ఇస్తుండొచ్చు
తీపిస్తున్నావు.
ఉమ్.
తీసినాక పైసలు
కూడక ఐదు రూపాయలు ఇయ్యాలి.
ఇస్తే తీయరు తీయరు మీరు.
ఆమె అడుక్కునేను కూడలు
ఉమ్.
ఈ పెద్దాక తీయకున్నా సరే కదా అక్క, సైడ్లకు పెట్టి కట్టిస్తావు కదా.
వస్తుంది.
అన్ని పెద్ద అయినా ఉన్నాయి అట్లాంటి మరి
మరి నార తీసి కూడా వేస్ట్.
ఉమ్.
అందుకే
చిన్నాకైతేనే తీయచ్చు.
మనకేం పని లేక తీస్తా అంటున్నాం.
చూసిరు కదా ఫ్రెండ్స్, ఇక పెద్దగా కాకుండా నార తీసుడు కూడా అద్దట, ఇక సైడ్లకే కత్తిరిస్తుందట. తీసు టైం వేస్ట్ ఎందుకని చెప్తుంది. ఇక మేము ఉత్తర కూర్చున్నామని ఉత్తర కూర్చున్నామని ఇక తీసిస్తున్నాం.
సైడ్లకే వస్తుంది మరి ఆకు.
గణపతులు అయిపోయినాయా రమ్య?
నువ్వేమండినావు అక్క?
గణపతి గణపతులు అయిపోయినాయా రమ్య?
కందిపప్పురా
పోతలేవారా రమ్య గణపతుల కాడికి? ఎందుకు? ఇంకున్నాయా మన ఊళ్ళో గణపతులు? చెప్పు నోరుతోటి, నువ్వు ఊపితే
ఉన్నాయి. గాంతాత కాడ ఒకటి ఉన్నది, రేపు పోతుందట.
ఎన్నడు తీస్తారట అది?
రేపు
ఎలా అన్నదానం పెడతామన్నారు, పెడతారా?
ఇప్పుడు పోవాలి తిన, ఇప్పుడు పోవాలి తిన.
ఏమో తెలియదు కదా,
పెడతా పోదాం కదా, ఇంకేముంది.
దానిదేం భాగ్యం పోదాం.
ఇయ్యలేనా అన్నారు అక్క
ఇయ్య
ఏమో మరి పెట్టారు కావచ్చు.
అన్నదానం అని.
రేపు వాళ్ళ దినాలు అయిపోయినాకనట
మరి ఆడ ఏం సౌండ్
రేపు దినాలు అయిపోయినాకనా?
లేసుడు
లేదురా. ఇంతకుముందు నీళ్ళకి పోయినా నేను.
కాదు, రేపు లేస్తుందట, తినాలి అయిపోతుంది కదా, రేపు లేస్తుంది.
అయితే అందులో వండుకొని వాళ్ళు ఏం ముచ్చట్లు పెడుతుర్రంటే, అరే నువ్వు డీజే మందం తీసుకురా, నువ్వు వంట మందం తీసుకురా, తాగుడుకు నువ్వు తీసుకురా, ఓలే వాళ్ళ మీ గొడవలు అద్దురా, ఓలే వాళ్ళ పెట్టుకుందాము అని అనుకుంటారు వాళ్ళు.
నేను ఇంక ఇయ్యలేనే పోతుంది అనుకున్నా గణపతి.
ఇవాళ పోదట రేపు
రేపు వాళ్ళ దినాలు అయిపోయినాక
పదకొండు రోజుల పదిహేను రోజుల గణపతి పోడు.
ఐదు పదకొండు అవుతుంది. శనివారానికి వారం అవుతుంది.
అవునా?
శనివారం నాడే పెట్టింది, శనివారానికే వారం.
మొన్నటి శనివారంకు శనివారంకు వారం ఎనిమిది దినాలు.
శనివారం పోయి ఎన్ని రోజులు అవుతుంది?
ఇక పదమూడు రోజులకు పోతుంది వచ్చి ఇక రేపు అంటే.
ఇట్లా వీళ్ళ మొన్న కాకపోతే తొమ్మిది రోజులు మొన్ననే లావాడుదురు లావాడుదురు అసలు.
నిన్నటికే పదకొండు రోజులు
అట్లా
అందులో మన పిల్లగాడు ఉన్నాడా భాషు?
ఉన్నాడు
ఉన్నాడు.
ఏ ఫుల్ పులుగురు వస్తుంది.
వస్తుంది.
ఇక అందరం కడుపు నిండా తిందాం. ఇక ఇలా బియ్యం పెట్టుకునే బంద్ చేసుకోవాలి.
వద్దు ఎందుకురా బియ్యం పెట్టుడు, ఖరాబ్ అవుతున్నాయి.
నాకు ఎక్కువ తినబుద్ధి కాదు అక్క, ఒకటే పూట తింటేనే మస్తు అది.
ఎందుకు మంచిగా ఉంటది.
అది తిన్నట్టు కూడా అనిపించేది, మళ్ళా తిన్నట్టు అనిపించేది.
నాకు కడుపు నిండా కూర వేసుకొని తింటేనే కమ్మగా అనిపిస్తుంది.
ఆ,
అన్నం మళ్ళీ పోసుకున్నా కానీ అది కానీ తిన్నట్టు అనిపించేది.
ఉమ్. మా బిడ్డకైతే చాలా ఇష్టం.
చూసిరు కదా ఫ్రెండ్స్,
అవును.
ఏదైనా మాట్లాడుతుంది.
ఏడిపోతున్నావే ఇప్పుడు?
కొన్ని స్కూటీ మొత్తం ఖరాబ్ చేస్తుండు.
ఎప్పుడు వస్తావే? అయ్యో నేను నిన్న నిన్న పంపించుకున్నా, మళ్ళీ నువ్వు తిరుగుతే నేను రోజు పోవాలి.
నేను పైసలు తీయలే.
ఎన్ని వంద రూపాయలు?
వంద రూపాయల రాదా బుడ్డ.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో ఒక్క ఇద్దరు ముగ్గురు ఆడళ్ళు ఉంటే ఏ రకంగా మాట్లాడుకుంటారో, నార్మల్గా ఎలా మాట్లాడుకుంటారో అనేది మీకు పని బీడీలు చేసుకున్న దగ్గర ఏ విధంగా ముచ్చట్లు పెడతారు అనేది మీకు ఈ వీడియో రూపకంగా చూపిద్దాం అనేసి ఈ వీడియో తీసిన ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అందరు బాయ్ చెప్పురు అక్క.
కామెంట్ పెట్టండి, కామెంట్
బాయ్
బాయ్ బాయ్.
పెట్టండి.
బాయ్ అందరు.